సావిత్రిబాయి ఫూలే నూట తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో symposium, National Women Teachers Day సందర్భంగా symposium for teachers or women educators, అంటే ఎలా personal life, professional life balance చేసుకోవాలి, దాంతోపాటు మనం ఎలా ఏదైతే కాలేజ్కి వస్తున్నప్పుడు మనం ఎలా స్టూడెంట్స్కి ఆదర్శ ఏదైతే లీగల్ అవేర్నెస్ కానివ్వండి, రైట్స్ కానివ్వండి, టీచర్స్కి ఉన్న రైట్స్ ఏంటి, టీచర్సే కాదు ఎవరైనా వర్క్ చేసినప్పుడు వాళ్ళకున్న రైట్స్ ఏంటి, ఆ బెనిఫిట్స్ ఏంటి, అలాగే మెంటల్ హెల్త్ కానివ్వండి, ఎమోషనల్ వెల్బీయింగ్ కూడా టీచర్స్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే వాళ్ళు టీచర్ వాళ్ళు ఇంకా ఎఫిషియెంట్గా పనిచేయగలరు, స్టూడెంట్స్ని కూడా ఇంకా ఎఫిషియెంట్గా ఇన్స్పైర్ చేయగలరు. కాబట్టి సో ఇలాంటి కాలేజెస్ కానీ ఇన్స్టిట్యూట్స్ ఆ విధంగా కూడా అడుగులు వేయాలి. కొంచెం కౌన్సిలింగ్ సెషన్స్ కానివ్వండి, సపోర్ట్ గ్రూప్స్ కానివ్వండి, ఫోకస్ గ్రూప్స్ ఇలాంటివి సెట్ చేసి అదొకటి క్రియేట్ చేయాలి. ఇంకోటి ఫైనాన్షియల్ లిటరసీ అనేది కూడా ఇంపార్టెంట్. ఎకనామిక్ ఎంపవర్మెంట్ కానివ్వండి, ఫైనాన్షియల్ లిటరసీ. కేవలం చాలా మంది సంపాదిస్తున్నారు, ప్రతి విమెన్ కూడా ఇప్పుడు పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరు జీతం తీసుకుంటున్నారు, అంతవరకే తప్పితే దాన్ని ఎలా ఇన్వెస్ట్ చేయటం కానీ సేవింగ్ చేయటం అనేది చాలా మంది ఈవెన్ we as women మాకు తెలియట్లేదు. అది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే వచ్చింది తీసుకెళ్ళి మనం ఇంట్లో వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు దాన్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. సో that is అది మంచిదైనా but that is not right. మనకు కూడా కొంచెం అవగాహన అనేది ఉండాలి. దాని మీద కూడా ఈరోజు సెషన్స్ అనేవి జరుగుతుంటాయి. అలాగే వీటితో పాటు gender inclu sensitization, gender inclusiveness. సరే, మనం ఎక్కడ చూసినా కూడా విమెన్ చాలా మంది చదువుకుంటున్నారు, వర్క్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఎక్కువ నంబర్స్ లో మహిళలు కానీ ఆడపిల్లలు కానీ బయటకు వచ్చి ఉద్యోగాలు కానీ చదువుకొని చేస్తున్నారు. వీళ్ళు ఇలా వచ్చినప్పుడు కేవలం అక్కడి వరకే కాదు, కేవలం ఒక దశలోనే ఆగిపోవటం కాదు, వాళ్ళని లీడర్షిప్ రోల్స్ కూడా ఎలా స్ట్రెంగ్తన్ చేయాలి, ట్రైన్ చేయాలి. అలాగే పే వచ్చినప్పుడు కూడా అది ఈక్వల్ పే కానివ్వండి, లేకపోతే అన్ఈక్వల్ వర్క్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ ఏమీ లేకుండా కూడా ఈక్వల్గా both men and you know women ఈక్వల్గా ట్రీట్ చేయాలనే దాని మీద కూడా ఈరోజు అంతా ఈ సింపోజియం అనేది జరుగుతుంది. సో దాంట్లో భాగంగా ఇక్కడ రావటం జరిగింది. దాదాపు ఇక్కడ సిక్స్ థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ దాంట్లో ఎంతమంది అండి female? Three thousand, almost half the population is female girls. And ఎంతో ప్రాచీన చరిత్ర, ఒక హిస్టారిక్ లెగసీ ఉన్న కాలేజ్. సో ఈ రోజు ఈ సందర్భంగా ఇక్కడికి రావటం, అలాగే ఈ కాలేజ్లో ఉన్న విమెన్ ఎంపవర్మెంట్ సెల్ ఎస్పెషలీ సావిత్రిబాయి ఫూలే గారి జయంతిని పునర్ పునరుద్ధరించుకొని ఈరోజు ఈ సింపోజియం పెట్టడం అనేది అభినందనీయం. Thank you.
Madam గారు, ఇప్పుడు దేశవ్యాప్తంగా ఏఐ టెక్నాలజీ వల్ల మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నౌకరే.
ఏ టూల్ వల్ల రకరకాల, ఆఖరికి పార్లమెంట్లో కూడా మహిళా ఎంపీలు చాలా ఇబ్బంది పడి చెప్పే పరిస్థితి వచ్చింది. మహిళా కమిషన్ స్టేట్లో ఎంతవరకు ఇలాంటి విషయాల్లో యాక్టివిటీ తీసుకుంటుంది? ముఖ్యంగా తెలంగాణ మహిళా కమిషన్ ఏ చిన్న విషయం జరిగినా నోటీసులు ఇవ్వడం కానీ కొంచెం అదుపులో చేయడానికి చేస్తుంది. మీరు అలాంటి ఇనిషియేటివ్ ఏమైనా తీసుకుంటున్నారు?
ఆల్రెడీ సోషల్ మీడియా కానివ్వండి, సైబర్ క్రైమ్ అనేది ఎక్కువైపోయింది. It's not about financial ఇది కాదు, ఎస్పెషలీ విమెన్ డిగ్నిటీకి కానీ రెస్పెక్ట్కి సంబంధించి డెఫినెట్లీ అంటే అది ప్రజానాయకుల నుంచి కానివ్వచ్చు, లేకపోతే రొటీన్గా ఎవరో ఒకరు కూడా ఈ కమెంట్ చేయటం అనేది జరుగుతూనే ఉంది. సో దీని మీద డెఫినెట్లీ అవేర్నెస్ సెషన్స్ అనేది క్రియేట్ చేస్తాం. ఇది ఒక స్టేట్ కిందకే రాదండి, it's actually central policy అనేది తీసుకురావాలి. Because A I ఒకవేళ మనం ఫోటో ఉన్నా లేకపోయినా కూడా డీప్ ఫేక్ ద్వారా దాన్ని క్రియేట్ చేయటం కానీ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో మన తప్పులు లేకుండా సో దాన్ని కలెక్టివ్ గా ఎదుర్కోవాలి తప్పితే ఒక స్టేటే చేయలేదు. సెంట్రల్ పాలసీ అనేది కనుక పార్లమెంట్ లో ఎనాక్ట్ చేసి ఇంకొంచెం అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దాన్ని బేస్ చేసుకొని మా హక్కు అని అంటున్నారు తప్పితే యువతల ఒక ఆడవాళ్ళ రెస్పెక్ట్ కానీ డిగ్నిటీ కానీ ఇదవుతుంది అనే విధంగా ఆలోచించట్లా. డెఫినెట్లీ ఏదైతే రీసెంట్ గా అంటే రీసెంట్ గా కాలే కొన్ని నెలల ముందు ఏదైతే మన మహిళా ఎమ్మెల్యేస్ మీద కానివ్వండి ఇలా కమెంట్స్ వచ్చినప్పుడు మేము అప్పుడు రైతుల మీద కానివ్వండి ఇలా కమెంట్స్ వచ్చినప్పుడు రియాక్ట్ అవటం జరుగుతుంది. And we are also asking for an explanation. So ఇదేంటంటే అనేది కేవలం కమిషన్ కాదు, government also should come forward and formulate certain policies కానీ ఇవి తీసుకొచ్చి ఒక హద్దు దాటితే కనుక డెఫినెట్లీ శిక్ష పడితే దాన్ని తీసుకొచ్చి ఇలాంటి కంట్రోల్ చేయొచ్చు అండి. Okay, actually safety wise security wise recent గా డీజీపీ గారు రిలీజ్ చేసిన గైడ్ లైన్స్ కాబట్టి క్రైమ్ రేట్ తగ్గింది, కానీ రిపోర్టింగ్ ఎక్కువైంది అన్నారు. ఇప్పుడు చూస్తే మనం మోస్ట్ ఆఫ్ the crimes కూడా ఏదేదో రోజు చూస్తూనే ఉన్నాం, చిన్నపిల్లల మీద కానివ్వండి లేకపోతే మహిళలు కానివ్వండి, ఇవన్నీ జరిగే దాడుల్లో కూడా బయట వాళ్ళ నుంచి ఎక్కడా జరగట్లేదండి. It's only known తెలిసిన వాళ్ళ వైపు నుంచే చాలా వరకు, అంటే అది సవతి తండ్రి అవ్వచ్చు, లేకపోతే పక్కింటిలో ఉండే వాళ్ళు కావచ్చు, లేకపోతే చుట్టాలు కావచ్చు, ఏదో వంకతో స్కూల్లో నుంచి తీసుకే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి జరుగుతున్నాయి తప్పితే ఇది ఏంటంటే బయట వాళ్ళ నుంచి జరిగితే పోలీసులు ఇవన్నీ చేయొచ్చు, ప్రతిదీ కూడా we can't control. కానీ ఇలా ఒక తెలిసిన ఎన్విరాన్మెంట్ జరిగేది ఎలా అంటే మనం ఎడ్యుకేట్ చేసుకోవాలి పిల్లల్ని. ఇప్పుడు మీరు చూస్తే మీరు బాల సదన్కి వెళ్ళి అడగండి, మేము ఎన్ని విజిట్ చేసాము, ప్రతి ఒక్కడ అక్కడ పిల్లలకు కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది ఏంటి బాల సదన్లో చిన్న చిన్న పిల్లలకి తెలుస్తుంది. సో ఇలాంటి ఎడ్యుకేషన్ అనేది it has to start from school level. And that ఇంకోటి ఏంటంటే కొన్ని ఇన్సిడెంట్స్ ఏదైతే జరుగుతున్నాయో ఆడపిల్లలు కొంచెం అంటే సెల్ఫ్ ఇన్ఫ్లిక్టెడ్, ఈ మీరు ఇందాక అన్నట్టు ఏ అని కాదులేండి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇన్స్టాగ్రామ్స్ లో ఫ్రెండ్షిప్స్ పెంచుకొని వాళ్ళతో ఇంట్లో చెప్తున్నా కూడా వాళ్ళతో ఫ్రెండ్షిప్స్ పెంచుకొని వెళ్ళిపోయి, కేవలం వారం రోజుల పరిచయంతోనే ఆడపిల్లలు వెళ్ళిపోయి వాళ్ళతో రెండు మూడు నెలలు అయిపోయి మిస్సింగ్ కేసులు పెట్టించుకొని మళ్ళీ ప్రెగ్నెంట్ అయి వస్తున్నారు. Very unfortunate. So ఇదంతా ఏంటంటే అది ఒక కలెక్టివ్ బాధ్యత అండి. ఏదన్నా మనం పేరెంట్స్ గా చెప్పగలాలి. పేరెంట్స్ కూడా పిల్లలకి ఒక ఆ, మనతో ఎక్స్ప్రెస్ చేసే ఒక వాతావరణం ఇంట్లో కలిగాలి. అంటే భయంతో చేస్తే ఎవరు కూడా బయటికి చెప్పరు, దా- దాచిపెట్టేస్తారు జరిగాయి. కానీ ఒక ఫ్రెండ్లీ నేచర్ ఇది ఉండి ఇలాంటి కాలేజెస్, స్కూల్స్ లో కానీ సెషన్స్ జరుగుతుంటే డెఫినెట్లీ మనం అరికట్టచ్చు. ఏంటంటే మనకి రిపోర్టింగ్ ఎక్కువ జరిగితే అట్లీస్ట్ జనాలకు ఒక అవేర్నెస్ ఉంది, ఓకే ఇది జరిగితే నేను ఇక్కడ చెప్పొచ్చు అనే ఒక అవేర్నెస్ అనేది మనం అయితే క్రియేట్ చేస్తున్నాం. Because ఇప్పుడు మీరు చూస్తే లైంగిక వేధింపులు కూడా ఒకప్పుడు చెప్పట్లేదు, బట్ ఇప్పుడు everyone is coming out అని చెప్తున్నా అంటే ఓకే మాకు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతోనే చాలా మంది వచ్చి బయటికి చెప్తున్నారు. సో that is what మనకు కావాల్సింది అదే.
మహిళల కట్టుబొట్టు మీద చాలా రకాల విమర్శలు శివాజీ చేశారు, ఇంకా చాలా జరిగాయి కదా మేడం. ఐదేళ్ళు పసిపాప మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి, కట్టుబాటు లేని వాళ్ళ మీద కూడా జరుగుతున్నాయి కదా. అలాగే మరి దీన్ని జెండర్ డిస్క్రిమినేషన్.
ఇది ఇట్స్ ఇప్పుడు దాంట్లోకి వెళ్తే అది చాలా పెద్ద డిబేట్ అండి. ఇప్పుడు ఆయన చెప్పిన సెన్స్ కొంతవరకు చూస్తే రైట్, బట్ ఆయన వర్డ్ చేసిన ఏదైతే యూజ్ చేశారో వర్డ్స్ రాంగ్. ఇప్పుడు మనం ఇంట్లో కూడా ఆడపిల్లలకి ఏం చెప్తామండి? నీట్ గా డ్రెస్ వేసుకోమ్మా, లేకపోతే చున్నీ వేసుకో, జాగ్రత్తగా ఉండేనే చెప్తాం తప్పితే ఆ, అన్ని వెళ్ళమని చెప్పం కదా. Because మన ఆడపిల్లల మీద మనకు అక్కర ఉంటది కాబట్టి బాధ్యత ఉంటది, వాళ్ళు బయటికి వెళ్ళినా సేఫ్ గా ఉండాలి కాబట్టి మనం చెప్తాము. ఇప్పుడు అలా అని అది నా స్వేచ్ఛ, నేను ఇలా అని చేస్తాను, మనం ఏం చేయలేం. ఇప్పుడు మీరు అన్నారు చిన్నపిల్లల మీద జరుగుతుందని, దో ఆ, మా అమ్మాయికి మాకు ఇదే ఆర్గ్యుమెంట్ వస్తది, ఆ, మీరు ఎందుకు అబ్బాయిలు చెప్పరంటే అబ్బాయిలందరికీ చెప్పలేము. ఇప్పుడు చిన్నపిల్లల మీద జరుగుతుంది, ఎందుకు జరుగుతుందండి? ఇప్పుడు రీసెంట్ రీసెంట్ గా కాదు, టూ మంత్స్ బ్యాక్ వైజాగ్ లో జరిగింది. ఒక నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పాప మీద పక్కింటి అబ్బాయే ఆ, చేశాడు. అది ఎందుకు జరిగింది? అబ్బాయి because influence అయ్యాడు. దేనికి? ఒక పోర్న్ వీడియోకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు. సో అది అది అవుట్ దాన్ని అవుట్లెట్ ఎక్కడ చేసుకోవాలి తెలియక ఆడపిల్ల మీద చేశారు. ఇదే ఇప్పుడు మనం if you're giving a chance, మనం ఆ, ఇప్పుడు మొత్తం కప్పుకొని ఎవరు వెళ్ళమనట్లేదండి. But when we go out into public, decent clothing is nice. Because మనం పిల్లలకి అదే చెప్తాం, మన పేరెంట్స్ అదే చెప్తారు, మనం ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిదే చెప్తారు. ఎందుకంటే ఆ, ఈ వాటికి ఏదైతే మగవాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కానీ అది వాళ్ళ వాళ్ళ అవుట్లెట్ అనేది ఉండకూడదు ఇప్పుడు చేయటానికి. సో it's how మనం ఎలా పర్సీవ్ చేస్తాం అనే దాన్ని బట్టి ఉంటది. ఎవరో ఒకరు చెప్పింది మంచా చెడు మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటది.
ఆ, నేను ఒక మాట, మనందరికీ తెలుసు, గవర్నమెంట్ కాలేజ్ అటానమస్ రాజమహేంద్రవరం నూట డెబ్బై మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కళాశాల. ఈ కళాశాల మామూలుగా అకాడమిక్స్లోను, రీసెర్చ్లోను, అడ్మినిస్ట్రేషన్లోను చాలా బెస్ట్గా ఉంటుంది. నాక్ ఏ ప్లస్ సాధించింది. అలాగే కంట్రీలోనే మనకి హైయెస్ట్ నెంబర్ ఉన్నటువంటి యూజీ స్టూడెంట్స్ ఉన్నారు. పీజీ, రీసెర్చ్ ప్రోగ్రామ్స్ ఇక్కడ ఉంటాయి. అలాగే ఈ ఇన్స్టిట్యూషన్కి ఇన్స్టిట్యూషనల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది కూడా, అంటే మేము మా కళాశాల నుంచి యాజ్ ఒక టోకెన్ ఆఫ్ అంటే రెస్పాన్సిబిలిటీగా మేము సంకల్ప్ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది విత్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో. అదేమిటంటే, సంకల్ప్ అంటే safeguard and nurturing kindling adolescents through love and protection. అంటే మాకు ఒక దాత ఆ, రామ్ ప్రసాద్ గారని ఒక బస్సు డొనేట్ చేస్తున్నారు. మేము ఇక్కడ ఉన్నటువంటి social work students, philosophy and psychology students, అలాగే పీజీ స్టూడెంట్స్ని ట్రైన్ చేసి గర్ల్స్ ఇష్యూస్ మీద మేము ఆ నియర్ బై గవర్నమెంట్ స్కూల్స్కి తీసుకుని వెళ్ళి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళతో ఆటలు ఆడిపించి, పాటలు పాడించి, వాళ్ళకి దిశానిర్దేశం, వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని నేర్పిస్తూ, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నాయో తెలుసుకొని, అవి అంటే అక్కడ ఆ స్కూల్లో వాళ్ళకి తెలియకపోవచ్చు, అంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు. ఇలా బయట మేము ఈ పిల్లలందరూ కాబట్టి, ఆ ఈక్వల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మేము తెలుసుకొని ఆ వాళ్ళందరికీ సేఫ్ గార్డింగ్గా ఉండాలని ఈ ఇన్స్టిట్యూషన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మేము ఆ, గత వన్ ఇయర్ నుంచి కూడా ఆ యాక్టివిటీ మేము చేయటం జరిగింది. మేడం గారు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. That is I S R responsibility అని మేము చేస్తున్నామండి. Thank you.